ముక్తికి మార్గం మార్గశిరం. శ్రీమన్నారాయణుడి ఆరాధనతో పాటు పలు పర్వదినాల సమాహారం మార్గశిర మాసం. మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన ఈ మాసంలో చేసే లక్ష్మీ పూజలు, ఉండే ఉపవాసాలతో సకల శుభాలు కలుగుతాయని చెబుతున్నాయి శాస్త్రాలు. కార్తికేయుడు, కాలభైరవుడు, దత్తాత్రేయుడితో పాటు భగవద్గీత అవతరించిన మాసం కూడా ఇదే కావడం విశేషం. ఈ జగత్తులోని అన్నిటిలోనూ తాను ప్రకటితమైనప్పటికీ కొన్నిట్లో తన స్వరూపం స్పష్టంగా తెలుస్తుందని, అలాంటి కొన్నిట్లో ఈ మాసం కూడా తన స్వరూపమేనని చెబుతాడు శ్రీకృష్ణుడు. ఈ నెలలో లక్ష్మీనారాయణుడిని తులసీదళంతో పూజించడం పుణ్యప్రదమని అంటారు. ఆధ్యాత్మికంగా మానసిక శక్తిని ఇచ్చే ఈ మాసంలో వచ్చే గురువారాల్లో మహాలక్ష్మిని పూజిస్తే ఆయుర ఆరోగ్యాలు, సిరి సంపదలు వృద్ధి చెందుతాయని చెబుతున్నాయి పురాణాలు. డిసెంబర్ 16, 2025 నుండి ధనుర్మాసం ప్రారంభమైనది. ఈ మాసాన్ని ఖగోళ శాస్త్రపరంగా పరిశీలించగా చంద్రుడు పౌర్ణమి రోజున మృగశిర నక్షత్రం నందు ఉండుట వలన సౌరమాన ప్రకారం సూర్యుడు ధనస్సు రాశిలో ప్రవేశించిన రోజు నుండి మకర రాశిలోకి ప్రవేశించే వరకు గల మధ్య రోజులను అనగా సంక్రాంతికి ముందు 30 రోజులను ధనుర్మాసమని అంటారు. ఈ నెల రోజుల పాటు బాలికలు, మహిళలు తమ ఇళ్ల ముందు ప్రతిరోజు అందమైన సంక్రాంతి ముగ్గులు వేసి ఆవు పేడతో గొబ్బెమ్మలు చేసి ఆ ముగ్గుల మధ్యలో పెట్టి గొబ్బెమ్మల రూపంలో లక్ష్మీదేవి రూపంగా పూలతో, పసుపు కుంకుమలతో అమ్మవారిని పూజిస్తారు. చివరి రోజున రథం ముగ్గు వేసి అమ్మవారిని ఊరేగిస్తున్నట్లుగా భావన చేసి ఒక ఇంటి ముందు రథం ముగ్గును తాడును ప్రక్క ఇంటి వారు వేసిన రథం ముగ్గుకి కలిపి ఒక వరుసలో రథయాత్ర చేస్తారు. ఇది మహిళలకు ఆరోగ్యం కోసం వ్యాయామంగా కూడా ఉండేటట్లు చేసిన ఏర్పాటు. హరిదాసులు, హరిభక్తులు ఇండ్ల ముందుకు వచ్చి హరి కీర్తనలు పాడుతూ, హరినామ సంకీర్తనలు చేస్తూ ఇంటింటికి తిరుగుతారు. సంక్రాంతి ముందర గంగిరెద్దుల వాళ్ళు ఊరేగింపుగా ప్రతి ఇంటికి వస్తారు. గంగిరెద్దులకు కొత్త బట్టలు గృహస్థులు ఇచ్చి సత్కరిస్తారు. పురాణాలలోనూ ఆయుర్వేదాది శాస్త్రముల్లోనూ చెప్పినట్లు ఈ నెలలో రాత్రి ఎక్కువగా ఉండి పగలు తక్కువగా ఉండును. అందుచేతనే పులగమును గాని దద్దోదనమును గాని దేవునకు నివేదించి తినవలనని నియమమును తెలియజేశారు. ఈ నెల శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైనది. వైష్ణవ దేవాలయములలో ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తారు. శ్రీ ఆండాల్ పాసురాలు చదువుతారు. బ్రహ్మీ ముహూర్తమునందు సోమవారికి పూజలు నిర్వహించి కటు పొంగలి, దీనినే ముగ్ధలాన్నం అని, పప్పు పొంగలి అని కూడా అంటారు. సోమవారికి నివేదన చేసిన తర్వాత భక్తులకు ప్రసాదములు పంచిపెడతారు. ఈ మాసంలో రకరకాల ప్రసాదములు చేసి ప్రజలందరికీ ప్రసాద రూపంలో పౌష్టికాహారం అందచేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం మార్గశిర మాసం నుండి పుష్యమాసం వరకు చలి చాలా ఉధృతంగా ఉంటుంది. చలికాలంలో మన శరీరంలో రక్తంలో మార్పిడి జరుగుతుంది. అందువలన ఆ సమయంలో శరీరానికి పుష్టినిచ్చే ఆహారం బీద సాదలకి అందచేయడానికి మన ఋషులు మునులు చేసిన ఏర్పాటు ఇది. విష్ణు చిత్తుడను బ్రాహ్మణుని ఏకైక పుత్రిక గోదాదేవి మంచి సౌందర్య రాశి. ఆమె తోటలోని పూలను కోసి రకరకాలైన అందమైన పూలమాలను కట్టి తను ధరించి అద్దం ముందు తన ప్రతిబింబమును చూసుకుని మురిసిపోవచ్చు ఆ మాలలను పదిలంగా తండ్రికిచ్చేది. ఈ విషయము తెలియని ఆ మహాభక్తుడు శేషశయనుడు శ్రీ రంగనాథ స్వామివారికి సమర్పింపగా అర్చకులు స్వామివారికి అలంకరింపచేసేవారు. ఇదే విధంగా ప్రతిరోజు జరుగసాగింది. అయితే గోదాదేవి స్వామివారిపై రోజు రోజుకు ప్రేమ ఏర్పడింది. తన భర్తగా ఊహించుకునేది. చివరకు అనంతశయనుడైన శ్రీ రంగనాథ స్వామినే వివాహమాడవలనని త్రికరణ శుద్ధిగా నిర్ణయించుకుంది. ఎప్పటి వలనే మాలను ధరించి తన ప్రక్కనే రంగనాథ స్వామి ఉన్నట్లుగా భావించి మురిసిపోతుండేది. ఇలాగ ఎల్లకాలం జరగదు కదా. ఒకరోజు పూజారులు ఆ మాలను అలంకరించు సమయం నందు ఆ మాలలో దాగి ఉన్న ఒక పొడవాటి వెంట్రుక ఉన్నది. అది పూజారులు గమనించారు. అది స్త్రీ వెంట్రుకని తెలుసుకున్నారు. ఆ మాలను తెచ్చిన ఆ మహాభక్తుని నానా దుర్భషలాడారు. అప్పుడు విష్ణు చిత్తుడు సరాసరి ఇంటికి వెళ్ళగా అక్కడ మాలను అలంకరించుకుని స్వామివారితో మాట్లాడుతున్న తన కూతుర్ని చూసి అమితమైన ఆగ్రహముతో నిందించి పక్కనే ఉన్న కత్తితో చంపబోగా గోదాదేవి తన ప్రేమ వృత్తాంతమును తండ్రికి తెలియజేసింది. తండ్రి తన కూతుర్ని మాటలు విశ్వసించక అబద్ధమాడుతున్నదని భావించి ఆమెను చంపబోగా అదృశ్య రూపుడుగా ఉన్న స్వామి ప్రత్యక్షమై ఆమెదెంత మాత్రము తప్పు లేదని, ఆమె ధరించిన మాలలే తనకు అత్యంత ఇష్టమని తెలియజేసి అందరి సమక్షంలో శ్రీ రంగనాథ స్వామి గోదాదేవిని వివాహమాడారు. మానవ స్త్రీ సాక్షాత్తు దేవుణ్ణి తన భక్తి శ్రద్ధలతో మెప్పించి చివరకు వివాహం ఆడే వరకు వదలలేదు. నిష్ఠ కలిగిన భక్తికి భగవంతుడు తన్మయుడవుతాడు అనడానికి ఈ వృత్తాంతం మనకు చాలు. నాటి నుండి గోదాదేవిని ఆండాలుగా పిలువబడసాగింది. ఆండాల్ స్వామి వారిని కీర్తించిన కీర్తనలే పాసురాలు. విజయనగర సార్వభౌముడైన శ్రీకృష్ణదేవరాయలు అముక్తమాల్యద అనే పేరున విష్ణు చిత్తియం అని కూడా అందురు గ్రంథరచన గావించెను. అముక్తమాల్యద అనగా తీసివేసిన దండ అని అర్థం. ఈ నెలలో వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి వస్తుంది. ఆ రోజు బ్రహ్మీ ముహూర్తంలో అందరూ ఉత్తర ద్వార దర్శనం స్వామివారిని మాలల అలంకరణతో దర్శించి తరిస్తారు. ఈ నెల రోజులు వైష్ణవ దేవాలయాలు కలకలలాడుతూ కనిపిస్తాయి. ఉదయం సాయంత్ర సమయాల్లో స్త్రీలు ముత్తైదువులు తులసి కోటను అందంగా అలంకరించుకుందురు. దీపారాధన చేసి చుట్టూ ప్రదక్షిణలు చేయడం వలన మనోవాంఛలు నెరవేరుతాయని పెద్దలు అంటారు. ఇది ప్రకృతి ఆరాధన మహోత్సవం. జై శ్రీమన్నారాయణ.